ఈ యొక్క ముదిరాజ్ ప్రజా చైతన్య కార్యక్రమానికి విచ్చేసినటువంటి కొడంగల్ నియోజకవర్గ ముదిరాజు అన్నదమ్ముల అక్కలకు మరియు ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య నాయకులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను చైతన్యం చేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈ యాత్రను చేపట్టినటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అన్న శివ ముదిరాజ్ మరియు వారి బృందానికి మా యొక్క స్వాగతం తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కులాలు ఏవైతే ఉన్నావో బీసీ కులాలలో ఉన్నటువంటి నూట ఇరవై కులాలు, అట్లాగే దళిత కులాలలో ఉన్నటువంటి యాభై మూడు యాభై ఆరు కులాలకు, అట్లాగే షెడ్యూల్ క్యాస్ట్ లో ఉన్నటువంటి కులాలు, ఇవన్నీ కులాలకు కూడా పెద్దన్న పాత్ర వహించే కులం ఏదైతే ఉందంటే అది ముదిరాజు కులం.
ఎండకెళ్ళి పోనీకిరా. ఏ.
మరి ఇంత పెద్దన్న పాత్ర వహించేటటువంటి ఈ కులం ఈ రాష్ట్రంలో రాజకీయంగా ఏ స్థానంలో ఉన్నదన్నది ఈరోజు మనం ప్రశ్నించుకోవాలి. ఈరోజు బీసీలలో ఉన్నటువంటి కులాలు కులాలు అన్నిటికీ కూడా సబ్బండ కులాలను ఏకం చేసి రాజ్యాన్ని తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ఈ ముదిరాజు కులంలో ఉన్నటువంటి పుట్టినటువంటి బిడ్డలు సామాన్యమైనటువంటి బిడ్డలు కాదు, చైతన్యవంతమైనటువంటి బిడ్డలు అని మరొక్కసారి మరొకసారి మన గర్జనను తెలిపేందుకు ఈ యొక్క యాత్రను మొదటి విడతగా ఐదు జిల్లాలలో చేపట్టడం జరిగింది. అయితే మన బీసీ కులాల పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, ఉదాహరణకు మన కొడంగల్ నియోజకవర్గాన్ని తీసుకుంటే కళ్ళు దాపి కళ్ళు దాపితేనే ఐదు సార్లు కానీ గెలిపించినాం, ఐదు సార్లు ఎమ్మెల్యేని గెలిపించినాం, మందు దాపితే ఇంకో ఆయన మూడు సార్లు గెలిపించినాం, ఇప్పుడు ఇంకో ఆయన్ని సీఎం చేసినాం. కానీ మనోనికి మనం ఓట్లేయలేకపోతున్నాం. ఈ కొడంగల్ నియోజకవర్గంలో రెండు లక్షలకు పైగా ఓట్లున్నటువంటి మన బడుగు బలహీన వర్గాలు ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా ఈ కొడంగల్ నియోజకవర్గంలో అధికారాన్ని కూడా చేపట్టలేకపోతుంది. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల పరిస్థితి మాత్రం మారనే లేదు. ఇదే రోడ్డు వెంబడి ఇదే ముదిరాజు కులంలో పుట్టినటువంటి ఒక నాయకుడు పండుగ సాయన్న ఇదే రోడ్డు పోటీ ఆ రోజు దొరల దొరల గడిల నుండి దొరల గడిల ధాన్యాన్ని దొంగిలించి ఇదే తాండూరు గంజుకు తరలించి బండ్ల మీద గంజుకు తరలించిన నాయకుడు పండుగ సాయన్న. ఆ రోజు పండుగ సాయన్న ఇటు పోయిండు తాండూరు గంజుకు, అన్న శివ ముదిరాజు అని ఈరోజు ఇటు వస్తున్నాడు ప్రజలకు చైతన్యం అందించడానికి. కాబట్టి మనమందరం కూడా మనమందరం కూడా ఈ వర్గాలలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మనం తెలుసుకోవాలి. ఈరోజు పెద్దన్న పాత్ర వహించేటటువంటి కులం.
పాత్ర వహించేటటువంటి కులం ఈరోజు పార్లమెంటుకు దూరంగా ఉన్నది. అసెంబ్లీలో మనోడు ఏడున్నాడని వెతికి వెతికి మించాల్సినటువంటి పరిస్థితి మన బీసీలకు ఈ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి చైతన్యవంతమైనటువంటి మన కులంగా ఈ రోజు మన దేంట్లో తక్కువ కాదు, ఇంత స్ఫూర్తివంతమైనటువంటి వర్గాల నుండి పుట్టినటువంటి మనం, ఇంత ఐక్యత, ఇంత చైతన్యం ఉన్నటువంటి మనం కేవలం డబ్బుకు బానిసైపోతున్నాము, కేవలం మద్యానికి బానిసైపోతున్నాము. కాబట్టి ఇటువంటి వ్యసనాల నుండి మనము దరిదాపున పోకుండా అటువంటి నాయకుల నుండి మన సబ్బండ వర్గాలను ఏకం చేసి చైతన్యం చేసి ఈ రోజు మన రాజ్యాన్ని తీసుకురావాలి. ఈ రోజు మనం అడుక్కునే పరిస్థితికి వచ్చింది ఈ రాష్ట్రంలో. మన మీద మనకు అంటే పేరు గొప్ప ఊరు దిబ్బ అంటాం కదా, ఆ విధంగా మారిపోయింది మన బీసీలది. ఈ రోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తెచ్చిండ్రు, అప్పనంగా అగ్ర కులాలకు అప్పటి ఉద్యోగాలు కట్టబెడుతుండ్రు. ఊర్లో పెత్తనం ఊర్లో వాళ్ళదే, ఒక అగ్ర కులాలదే, ఊర్లో రాజకీయం వాళ్ళ చేతిలోనే, ఊర్లో భూములు వాళ్ళ చేతిలోనే. చివరకు మన పిల్లలు చదువుకుంటే ఉద్యోగాలు వస్తావని ఓర్చుకోలేనటువంటి పరిస్థితుల్లో చివరకు ఉద్యోగాలు కూడా వాళ్ళే కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నది. కాబట్టి మనం అచైతన్యంగా ఉండడం వల్లనే ఇంతటి అనర్థాలు జరుగుతున్నది. కాబట్టి మనం అందరం కూడా మన మహనీయుల చరిత్రను తెలుసుకోవాలి. మన వెహికల్లకు, మన బండ్లకు మనం ఏం వేసుకుంటున్నాం, ఎవరో మన ఈ చరిత్రకు సంబంధం లేనటువంటి వ్యక్తులను మనము గొప్ప రాజుగా కీర్తిస్తున్నాం. ఇదే మహబూబ్ నగర్ పాలమూరు గడ్డ మీద ఉద్యమ చైతన్యాన్ని రగిల్చిన పండుగ సాయనను మనము స్మరించుకోవాలి. పండుగ సాయనను మన బండ స్టిక్కర్లు వేసుకోవాలి. పండుగ సాయన చరిత్రను మనం లిఖించాలి. పండుగ సాయన చరిత్రను పది మందికి పంచాలి. ఇటువంటి చరిత్రను మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం కేవలం తక్కువ మంది రావచ్చు, ఈరోజు తక్కువ తక్కువ మంది అనుకోవచ్చు, కానీ ఒకనాడు ఇదే పండుగ సాయనాన్ని పాలమూరు పాత జైల్లో చేస్తే ఉచ్చపోసి గోడ అంటే గోడ పగిలిపోయింది. అంతటి చైతన్యవంతమైనటువంటి మనం ఈరోజు ఈరోజు మనం ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో గొప్ప మార్పు తేవాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికి నాయకత్వం వహిస్తూ ఆ మార్పు కోసం అడుగులేసినటువంటి నాయకుడు అన్న శివముదిరాజన్న గారు. కాబట్టి మీరందరూ కూడా మీరు అందరూ కూడా ఈరోజు మనం మన మహనీయులు చదువుకొని మనం కేవలము.